ఇప్పుడు హిందువులు ఈ తిరుమల లడ్డు వివాదం గురించి ఒక కొలిక్కి ముగింపు వచ్చింది అని అనుకోవచ్చా?
వచ్చిందనే ఆనందంలో ఉన్న ఉన్న ఉండంగా ఇంకా తెలుగుదేశం వాళ్ళు ఇప్పుడు కల్తీ జరగలేదు, గొడ్డుకో కలవలేదు, ఏదో కెమికల్స్ కలిపారని ఒక మళ్ళీ కొత్త రాగం అందుకున్నారు. సి ఫస్ట్ ఏం చెప్పారు? పందికొవ్వు కలిసింది, గొడ్డుకోవు కలిసింది, ఫిష్ ఆయిల్ కలిసింది, అసలు మొత్తం అంతా కల్తీ అయిపోయిందని ప్రచారం చేసి మహాపాపం చేశారు. అయోధ్యకి లక్ష లక్ష లడ్డూలు పంపారు, దాన్ని కూడా పందికోత చేశారని pawan kalyan గారు చెప్పారు. ఇప్పుడు ఏమన్నారు? అలాంటిది ఏం జరగలేదని సిబిఐ సిట్ ఇచ్చి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత లేదు లేదు పా పామోలివ్ కలిసింది, కెమికల్స్ కలిసినాయి అని చెప్తున్నారు. మీరు చెప్పిన మాట మీదే మీరు నిలబడిపోతే ఇంకా జనాలు ఎలా నమ్ముతారు? అంతే కదా. ఇప్పుడు కెమికల్స్ కలిసినాయి అనేది ఒక రిపోర్టు. ఆ ఏం కెమికల్స్ కలిసినాయి? నేను ఇందాడే ఒక న్యూస్లో చూసా, ఓ లిస్ట్ ఆఫ్ కెమికల్స్ ఎంత ఎంత లిస్ట్ చెప్పారు. ఆ లిస్ట్ ఆ కెమికల్స్ అన్ని కొని కలిపట బదులు కొని కలిపే బదులు ఇంకా నెయ్యే కొనొచ్చు. మరి దానివల్ల ఏం యూజ్ ఉంటుందని కల్తీ చేస్తారు నాకైతే అర్థం కాలేదు. వాళ్ళు ఎందుకు అలాంటి రిపోర్ట్ ఇచ్చారనేది ఇంకా పూర్తిగా తెలియదు.
ఇప్పుడు అయినా కూడా ఇంకా కల్తీ జరిగిందని చెప్తూ ఉన్నారు. మరి జనాలు ఏమనుకుంటున్నారు?
జనాలు అయితే పూర్తిగా నమ్మారు ఇప్పుడు అలాంటి కల్తీ ఏం జరగలేదని నమ్మి ఇంకా మా మైండ్లో మా ఆ విషయాన్ని ఇంజెక్ట్ చేయాలని ట్రై చేయొద్దు, దయచేసి ఇందులోకి దేవుణ్ణి లాగద్దు. ఈ కార్యక్రమాన్ని మీరు ఏదైతే నింద మోపారో ఆ నింద తప్పని తేలిపోయింది. ఇంకా మీరు నింద మోపి మీరు పాపాన్ని మూట కట్టుకోవద్దు. సో దయచేసి ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేసి దేవుణ్ణి ఇందులోకి లాగద్దు రాజకీయాల్లోకి అని చెప్పి జనాలు కోరుకుంటున్నారు.
జగన్ మీద విమర్శలు బాగా వచ్చినాయి ఈ విషయంలో, వారందరికీ ఏం చెప్తారు సమాధానం?
జగన్ మీద విమర్శలు రాలేదు, విషం కమ్మే విషం చిమ్మారు అంతే. విమర్శలు అంటే ప్రజల్లోంచి రావాలి. అపోజిషన్ ఏదో టీడీ కూటమి కూటమి నుంచి విమర్శ వస్తే ఆ విమర్శని మనం విమర్శ కింద తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే విషం చిమ్మే వాళ్ళు ఎలాగైనా చిమ్ముతారు. ఆ చిమ్మిన విషయం ఏదైతే ఉందో అది నిజమని ప్రూవ్ చేస్తున్నాడు, అది అప్పుడు మాట్లాడాలి. కానీ అది నిజం కానప్పుడు ఇంకేంటి యూజ్ ఏముంది? అది నిజం కాదని క్లియర్గా సిబిఐ రిపోర్టే ఇచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు మాట్లాడతాక ఏం.